ఇక్కడ వీళ్ళంత ప్రయారిటీ ఇస్తారు.
అంటే వాళ్ళకి వచ్చే సీట్లను బట్టి వాళ్ళ వల్ల కలిసి వచ్చింది కూటమి కనుక అనుకోవాలా, లేదంటే కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ వీళ్ళకి వచ్చింది అనుకో.
లేదు, కలుపుకుని వెళ్తారు చంద్రబాబు ఖచ్చితంగా. క్రిందటిసారి వచ్చిన 4 సీట్లు వాళ్ళకి, కానీ 2 మంత్రి పదవులు ఇచ్చారు.
అదే అదే అంటున్నాను.
ఈ ట్రిప్ అయినా అంతే, అదే ఈ ట్రిప్ అయినా గెలిచిన దాన్ని బట్టి చూసుకుంటారు.
ఈసారి 10 సీట్లు కదా.
అవసరమైతే ఇద్దరు గెలిస్తే ఇద్దరికి ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు మంత్రి పదవులు. ఎందుకంటే ఆయన కేంద్రంతో ర్యాపో మెయింటైన్ చేయాలని గట్టి కోరుకుంటున్నాడు బీజేపీ.
అంటే ఈసారి జనసేనకి ఇవ్వాలి, జనసేనలో గెలిచిన వాళ్ళకి ఇప్పుడు ఏ నాదెండ్ల మనోహర్ గెలుస్తారని అంటున్నారు. ఈసారి ఆయనకి ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది, పవన్ కళ్యాణ్కి ఇవ్వాల్సి వస్తుంది. వీళ్ళకి 2 ఇచ్చి వాళ్ళకి 2 ఇచ్చి అది ఎక్కువైపోవా సీట్లు?
చేస్తారు, ఈసారి సంతృప్తి పరుస్తారు. జనసేనకి 4-5 ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు మంత్రి పదవులు.
అంటే వాళ్ళు గెలవ 21 స్థానాల్లో ఎన్ని గెలుస్తారు దాన్ని.
దాన్ని బట్టి ఇచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
ఒకసారి తెలంగాణ ఫలితాల సంగతి చూసుకుంటే ఒక వెలుగు వెలిగిన బీఆర్ఎస్ ఇవాళ వచ్చిన ఫలితాల ప్రకారం చూసుకుంటే కొంతమంది 0 అంటున్నారు, 1 అంటున్నారు ఆ 17 స్థానాల్లో. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందనా, లేదంటే ముందుగా అసెంబ్లీ ఎన్నికలు జరిగిపోవడం కూడా ఆ ప్రభావం ఏమన్నా పార్లమెంటు ఎన్నికల మీద ఉన్నాయా?
కేసీఆర్ ఒకప్పుడు వ్యూహం ఇప్పుడు ఫెయిల్ అవుతుంది. 2018వ సంవత్సరంలో ముందస్తు ఎన్నికలకి వెళ్ళాడు ఆయన.
అవును.
ఎందుకు? పార్లమెంట్ ఎన్నికల ఇంపాక్ట్ తన మీద పడుతుందని. ఆ ఇంపాక్ట్ అసెంబ్లీకి కలిసి వచ్చింది, పార్లమెంట్కి దెబ్బేసింది.
ఇప్పుడు రివర్స్ అయిందా?
ఇప్పుడు అదే పరిస్థితి ఉంటుంది, రివర్స్. అంటే ఇప్పుడంటే ఒకటి కంప్లీట్గా అసలు పార్టీ మీద గ్రిప్ పోయింది. ఇప్పుడు బేసిక్ సమస్య ఏమైపోయిందంటే అతి ఆశ కల్పించి అది ఆచరణ లేకపోతే క్రిందసారి చంద్రబాబు తగిలిన దెబ్బే ఇప్పుడు ఆయనకి తగులుతుంది. చంద్రబాబు ఇంటికో ఉద్యోగం.